సుడిగాలి సుధీర్ ఒప్పుకుంటే పెళ్ళికి నేను సిద్ధమేనంటోంది భాను. సో భాను గురించి తెలిసింది ఎప్పటి నుంచో సుధీర్తో మరి ఫ్యామిలీ స్టార్స్ షోను చేస్తోంది. ఈ నేపథ్యంలో ఫ్యామిలీ స్టార్స్లో శ్రవంతితో పాటు భాను కూడా ఎంతో సందడిగా పర్ఫార్మెన్స్ ఇస్తున్న సంగతి తెలిసిందే. సో ఈటీవీకి బ్యాక్ అయిన తర్వాత ప్రతి ఆదివారం 7:30 గంటలకి మన ఫ్యామిలీ స్టార్స్ ఈటీవీలో వస్తుంది. సో అందులో భాగంగా సుధీర్ స్టార్స్తో చేసే సందడి అంతా ఇంత కాదు. భాను అలాగే అశు, ఆ తర్వాత ఇప్పుడు శ్రవంతి అందరూ కలిసి ఎంతగానో సందడి చేశారు. ప్రస్తుతం మన సుడిగాలి సుధీర్ చేసిన సందడికి సంబంధించిన విషయాల్లో ఆమె చెప్తూ నాకు చాలా చాలా సంతోషంగా ఉందని, అసలు చాలా మెస్మరైజింగ్గా అనిపిస్తోంది. సో సుడిగాలి సుధీర్తో కలిసి వర్క్ చేయడం సో చాలా ఆనందంగా ఉందంటూ చెప్తోంది. అంతేకాదు తను చాలా నిజాయితీ కలిగిన వ్యక్తి, ప్రతి విషయంలో తను 100% ఇస్తారు. తను ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళారని చూస్తే మాత్రం అసలు అమేజింగ్గా ఉంటుందని, తను ఎదిగినటువంటి తీరు వేరే లెవెల్ కాబట్టి ఖచ్చితంగా ఆయన మంచి అద్భుతమైన భవిష్యత్తు అయితే సొంతం చేసుకుంటారు. అటు ఒక హీరోగా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉండగా ఆయన ఇలా చేయడం అనేది కేవలం తనకు మాత్రమే దొరికినటువంటి ఒక గొప్ప విషయం అని. సో అంతేకాకుండా ఆయన సర్కార్ చేసి చూస్తూ ఉంటాను, హీఈస్ ఆసమ్. సో తను ఎప్పుడైనా సరే ఒక అమ్మాయిలతో షో చేసేటప్పుడు చాలా పద్ధతిగా చాలా డీసెంట్గా ఉంటారు. అందుకే సుధీర్ అంటే నాకు చాలా ఇష్టం, తను ఒక ఛాన్స్ ఇస్తే తనతో పెళ్ళికి నేను సెట్ అంటూ చెప్తోంది భాను. మొత్తానికి భాను తాజాగా సుడిగాలి సుధీర్ మీద ఫిదా అయిపోయి చేసిన ఈ వ్యాఖ్యని చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. మొత్తానికి భానుతో కలిసి మరి చట్టాపట్టాలేసుకుని సుధీర్ సిద్ధమైపోయినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం సుధీర్కి సంబంధించిన ఈ విషయాలతో ఇండస్ట్రీలో సైతం సుధీర్ పెళ్లి గురించిన వార్తలు మరోసారి వైరల్ అయిపోయింది. త్వరలోనే పెళ్లి చేసుకోవాలని సుధీర్ ఒక ఫ్యామిలీతో ఉండాలని అయితే కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా వైరల్ అవుతోంది.